నమస్కారం. శ్రావణ మాసంలో ఉన్నాం. ఈవేళ తొలి శ్రావణ శుక్రవారం. అయితే అమ్మవారైన లక్ష్మీదేవిని గురించి ఈ మాసమంతా మనం శ్రద్ధగా ఉండాలని చెప్పుకున్నాం కదా ముందే. అమ్మవారి జననం, లక్ష్మీదేవి పుట్టుకను గురించిన కథను చెప్పుకుందాం. లక్ష్మీదేవి భృగు మహర్షి యొక్క కుమార్తె. భృగువు బ్రహ్మమానస పుత్రుడు. ఆయనకి కలిగిన సంతానాల్లో లక్ష్మీదేవి ప్రథమ సంతానం, స్త్రీ సంతానం. అయితే అందుకని మనం అమ్మవారిని భార్గవి అనే నామధేయంతో కొలుస్తాం. అష్టోత్తరం సహస్రనామాల్లో భార్గవి పేరు కనపడుతుంది. భృగునందన ఆవిడ. ఒక కల్పంలో జరిగిందనమాట ఇది. అంటే మన ప్రతి కల్పంలోనూ కొంచెం కొంచెం తేడాలు జరుగుతుంటే ఓ కల్పంలో ఈవిడ భృగు మహర్షికి కూతురుగా జన్మించింది. అప్పుడు ఆవిడని శ్రీ మహావిష్ణువుకి ఇచ్చి వివాహం చేశారట. తర్వాత కాలంలో అంటే తర్వాత మన్వంతరంలో లక్ష్మీదేవి విష్ణువుతో ఉండగానే ఆమె సమృద్ధికి సూచన అని, ఆమె వల్లే ధనధాన్యాభివృద్ధి జరుగుతుందని తెలుసుకున్నారు ప్రజలు అప్పటికే. అయితే తర్వాత కాలంలో ఒకనాడు దూర్వాస మహాముని వైకుంఠానికి వచ్చాడు లక్ష్మీనారాయణలను సేవించడానికి. అప్పుడు అక్కడి నుంచి ఆయనకు ఒక పారిజాత పుష్పమాల లభించింది, కల్పవృక్షాల మాల అన్నమాట. స్వామివారిని ఏమనాలి, నిర్మాల్యం అది తీసుకున్నాడు. ఈ దూర్వాసుడు నిర్మాల్యం తీసుకుని వస్తూ తనకి ఎదురైనటువంటి దేవేంద్రుడికి ఆ నిర్మాల్యపు దండని స్వామివారి మీద నుంచి తీసిన దండ అని చెప్పి చేతిలో పెట్టాడు. అయితే ఇంద్రుడు ఆ పూట కొద్దిగా సురాపాన మత్తుడుగా ఉన్నాడు. కాస్త అశ్రద్ధగా ఆ దేనిని, దండని ఐరావతానికి అప్పచెప్పాడు. ఐరావతం అంటే ఏనుగు. ఏనుగుకి ఇది ఎట్లా తెలుస్తుంది? ఆ ఏనుగు ఆ దండని విసిరేసింది. విసిరేసేసరికల్లా ఇలాగా నిర్మాల్యానికి జరిగిన అపచారం వల్ల స్వర్గలక్ష్మి ఇంద్రుణ్ణి విడిచి వెళ్ళిపోయిందట. ఇప్పుడు స్వర్గంలో ఉన్న వైభవం అంతా లక్ష్మీ వైభవమే కదా, దాంతో స్వర్గలక్ష్మి విడిపోయింది. ఆ తర్వాత కాలంలో ఏం జరిగిందంటే దానవులు స్వర్గం మీదకి దండెత్తి వచ్చాక చాలా మహాసంగ్రామం జరిగింది. ఆల్రెడీ ఇంద్రుడు చేస్తున్నటువంటి ఈ రకమైన దైవాపరాధం వల్ల అతను ఓడిపోయాడు, దానవులు గెలిచారు. ఆ తర్వాత ఇంద్రాది దేవతలంతా కలిసి విష్ణుమూర్తిని శరణు వేడారు. ముందు బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళారు. బ్రహ్మదేవుడి నుంచి విష్ణుమూర్తి దగ్గరికి వెళ్తే విష్ణువు ఏం చెప్పాడంటే, నువ్వు దైవాపరాధం చేయటం వల్ల లక్ష్మి కోపించింది, ఆమె నిన్ను వదిలి వెళ్ళిపోయింది. నిన్నే కాదు వైకుంఠ లక్ష్మి కూడా వెళ్ళిపోయింది, ఆమె ఇక్కడ కూడా లేదు. నీ వల్ల మనం అందరము నష్టపోయాము, కాబట్టి లక్ష్మిని సాధించేందుకు ఒక మార్గం చూసుకోండి, ఒక మార్గం చూడాలని చెప్పాడు. అదే సమయంలో ఈ దానవులంతా మృత సంజీవని విద్యతోటి వాళ్ళు బతికిపోవటము, వాళ్ళు వరగర్వాలతోటి శక్తివంతులుగా ఉండటము, వీటన్నిటి మీద ఆలోచించి అమృతాన్ని సాధించాలి, దాంతోపాటు లక్ష్మీదేవిని కూడా సాధించుకోవాలని ప్రయత్నం చేసి దేవదానవులు ఇద్దరూ కలిసి అమృత మథనం కోసం ప్రయత్నం చేశారు.
బ్రహ్మదేవుడు వీళ్ళకి లక్ష్మీదేవి కూడా అవసరమైనప్పటికీ అమృతం కోసం మీరు కూడా సాయపడండి అని దానవుల్ని కూడా వీళ్ళతోటి కలిపారు. దేవతలు దానవులు కలిసి క్షీరసాగర మథనం చేశారు. ఈ పాల కడలిని చిలకటము. ఇప్పుడు ఇది నిజంగా జరిగిందా ఇలాంటివి అని ప్రశ్నిస్తే లాభం లేదండి. ఏదో ఒకటి జరిగింది, ఆ జరగటం వల్ల వచ్చినటువంటి ఉపయోగాలు ఏమిటో మనం తెలుసుకోవాలంతే. ఇవి పురాణ గాథలు, ఇవి నిజం అవునా కాదా అని ప్రశ్నల కంటే కూడా దాని తర్వాత జరిగిన ఫలితం ఏమిటి అనేది, దానివల్ల మనం ఏం తెలుసుకుంటున్నాము. ఏదైనా మధిస్తేనే సరైన విషయం బయటకు వస్తుంది. పాలల్లో వెన్న దాగుంటుంది. పచ్చి పాలల్లో ఏది తీయంటే తీయగలము, చేత్తో రాదు. పోనీ పాలని తోడుపెట్టి పెరుగు చేసాం, పెరుగులోంచి కూడా తీయంటే తీస్తే రాదు, తరిస్తే వస్తుంది. దాన్ని బాగా చిలకాలి. మధించిన తర్వాతే సరి అయిన విషయం బయటకు వస్తుంది. ఈ విషయం మనకి క్షీరసాగర మథనం కథ ద్వారానే మనకి పురాణాలు తెలియజేస్తాయండి. పురాణాల్లో తెలియజేసిన ప్రతి విషయానికి సూచన ఇంకొకటి ఉంటుంది. మనం కథ వినేసి వదిలిపెట్టకూడదు. ఏం సూచించారు? మనకు ఒక సమస్య వచ్చింది, అది తీరట్లేదు, ఎవరో వచ్చి మనకు సహాయం చెయ్యరు. మనం ఏం చేయాలి? సమస్య తీరటానికి ముందు దాని మూలానికి వెళ్ళాలి. దేనివల్ల ఈ సమస్య వచ్చిందో మొదట ఆలోచించాలి. అప్పుడు ఈ సమస్య తీరటం కోసం మనం ఏం చేయాలో కూడా ఆలోచించాలి, ఏం చెయ్యకూడదో కూడా ఆలోచించాలి. ఈ ఆలోచించిన తర్వాత దీన్ని ఇంప్లిమెంట్ చేయాలి. ఇంప్లిమెంటేషన్ కూడా మనం ఆలోచించాలి కదా. ఇదంతా ఎక్కడ జరిగింది? ఇది మథనం అంతా బ్రెయిన్లో మేధోమథనం జరుగుతుంది. ప్రతి విషయం మీద కూడా మనం ఆలోచించే పని చేయాలి. ప్రతి దానికి మథనము అవసరము. ఏ శుభమైన కార్యక్రమం జరగాలన్నా, ఏ సరి అయిన పని జరగాలన్నా, అసలు ఒక అవుట్పుట్ అంటూ కావాలి అంటే దానికి మథనం ముఖ్యమైంది. నేను ఇక్కడి నుంచి లేచి అక్కడికి వెళ్ళి అది తీయాలి అంటే అదేదో క్యాజువల్ విషయంలా ఉంటుందండి. బ్రెయిన్ దానికి చాలా ఆలోచిస్తుంది. బోల్డంత క్రియ జరగాలి, నాకు ఊహ రావాలి, నాకు ఊహ అంటే నా కన్ను ఒక వస్తువును చూడాలి, ఆ వస్తువు చూశానని కన్ను వెళ్ళి బ్రెయిన్కి చెప్పాలి, అది నీకు ఉపయోగపడుతుంది అని బ్రెయిన్ ఆలోచించుకోవాలి. అప్పుడు బ్రెయిన్ కళ్ళకి చేతులకి కూడా చెప్పి, దాంతోపాటు కాళ్ళకి చెప్పి, ఓ కాలు నువ్వు నడిచెళ్ళు, ఓ చెయ్యి నువ్వు దాన్ని పట్టుకో, ఓ కన్ను నువ్వు దాన్నే చూడు అని వీళ్ళ ముగ్గురికి చెప్పాలి. ఎంత కార్యక్రమం, చాలా పెద్దది. కానీ మనకు తెలియదు. అది చాలా క్యాజువల్గా అనుకుంటాం, చాలా అసలు ఏది సహజంగా అంటే అసంకల్పిత ప్రతీకార చర్యలాగా జరిగిపోయిందని భావిస్తాం మనం, కానీ జరగదు. చాలా కాదు. ఈ నాలుగిట్లో ఏది బ్రెయిను, కన్ను, చెయ్యి, కాలులో దేనికి ఏ నాలుగిట్లలో ఏదైనా ఒక సింక్రనైజేషన్ తప్పింది అనుకోండి, పని అవదే. ఇక్కడి నుంచి వెళ్ళి పక్కనున్న మంచినీళ్ళ బాటిల్ కూడా తీసుకోలేం మనం. ఈ నాలుగు ఒకే లైన్లో పనిచేయాలి. ఈ ముందున్న బయటున్న బాహ్యేంద్రియాల కన్ను చెవి, కన్ను చెయ్యి కాలుని పనిచేయించాలంటే బ్రెయిన్లో ఒక మథనం జరగాలి. ఒక చిన్నది కవ్వం పెట్టి చిలకాలి అది.
ఆ చిలుకుడు వల్లే పనులు అవుతాయి. అన్నం వండాలి, ఎంత ఉంది, బృహత్తర కార్యక్రమం కాదు అది, చాలా సింపుల్గా చేస్తాం మనం. ఆ బృహత్తర కార్యక్రమానికి మనం లోపల మేధోమథనం జరుగుతుంది. మథనం జరగటం వల్లే మంచి విషయాలు బయటకు వస్తాయి. కొన్ని ఏదైనా ఒక విషయం మంచిగా చెడు కూడా వస్తుంది దాంతోపాటు. బాగా ఆలోచించి ప్లాన్ చేసి పక్కవాడిని మోసం చేస్తారు. ఆలోచించి ప్లాన్ చేస్తేనే ఏటీఎం కొల్లగొట్టగలుగుతారు. ఆలోచించాలి కదా. అలాంటి మథనమే ఇప్పుడు జరిగింది, క్షీరసాగర మథనం. ఈ క్షీరసాగరం ఏమిటి, తెల్లగా పాల నురుగ్గా ఉంటుంది. అసలు అలాంటిది ఎక్కడుంటుందో పాల సముద్రం అండి. విచిత్రంగా మనం చూస్తామా? చూడం. మనం చూడని ఒక ఇది మన బ్రెయినే, అది మన బ్రెయిన్ అంతే. అయితే ఈ క్షీరసాగరాన్ని మథనం చేయటానికి అది చాలా పెద్దది కాబట్టి మందర పర్వతాన్ని తెచ్చారు. ఈ మందర పర్వతం చాలా చుట్టుకొలత పెద్దది కాబట్టి మందర పర్వతం చుట్టూతా 3 చుట్లైనా తిరగడానికి వీలుగా ఉన్నటువంటి వాసుకి అనే ఒక మహాసర్పాన్ని తమ చేతిలోకి తీసుకున్నారు. ఈ సర్పాన్ని ఇద్దరు ఒకళ్లే పట్టుకుని చిలకలేరు కాబట్టి ఓవైపు దేవతలు ఓవైపు దానవులు పట్టుకుని సముద్ర మథనం చేశారు. ఎన్ని రకాలో వస్తువులు వచ్చినాయి. దాంతో మహాభయంకరమైన హాలాహలం వచ్చింది. మనం ఆలోచించి చెడుని చేస్తూ ఉంటాం అప్పుడప్పుడు. ఆ చెడుని గనక తొలగదీస్తే, దాన్ని మింగేస్తే తర్వాత మంచి వస్తుంది. ఇది చేయకూడనిది అనే జ్ఞానం కలిగి ఉంటేనే తర్వాత జరుగుతుంది మంచి. మనకి పరమేశ్వరుడు వచ్చి ఆ హాలాహలాన్ని అమ్మవారి అనుమతి తీసుకుని నేను హాలాహలం మింగుతాను అని ఆమెకు చెప్పి ఆ హాలాహలాన్ని తీసుకున్నాడు. లోపలికి తీసుకుని మింగకుండా కంఠంలో ఆపు పెట్టుకున్నాడు. ఎలాంటి చెడు ఆలోచన అయినా దాన్ని దిగనివ్వకూడదు, కంఠంలోనే ఉంచుకోవాలని ఇలాంటి కథలు చెప్తాయి మనకి. ఆలోచన వచ్చింది బ్రెయిన్లో, అది కిందకి వెళ్ళనివ్వకూడదు, ఇంప్లిమెంటేషన్లోకి వెళ్ళనివ్వకూడదు, ఎక్కడో చోట దాన్ని ఆపి పెట్టుకోవాలి. ఈ హాలాహలాన్ని ఆపిన తర్వాత అమ్మవారు వెలుకొచ్చింది. లక్ష్మీదేవి సహస్ర కమలం మీద కూర్చుని చక్కగా పరమాద్భుత సౌందర్యంతో బయటికి వచ్చింది. ఆమెతో పాటు చంద్రుడు, తర్వాత నవరత్నాలు, కామధేనువు, కల్పవృక్షము, ఉచ్చైశ్రవము, నవనిధులు, అన్ని మణులు, నవరత్నాలు అన్నీ కూడా ఈ సముద్రంలో నుంచే వచ్చినాయి. ప్రపంచమంతా సముద్రంలోనే ఉంది. మొత్తం బయటికి వచ్చిన తర్వాత అమ్మవారు మళ్ళీ భగవంతుడైనటువంటి విష్ణుమూర్తిని వరించింది. ఆమె సౌందర్యము, ఆమె కళకి అసలు మైమర్చిపోయారట. కానీ ఆమెను స్వీకరించాలనుకోలే ఎవరు. దైవీ కళ యొక్క గొప్పతనం అది. ఆ లక్ష్మీ కళ తాలూకు గొప్పతనం. మిగిలిన వాళ్ళు ఎవరు ఈమె మాకు కావాలి అని అడగలేదు. ఆమె స్వయంగా వెళ్ళి శ్రీమన్నారాయణ్ణి ఆయన దండవేసి ఆయన మెడలో ఆయన వక్షస్థలంలోకి చేరిపోయింది. వివాహం అప్పుడు భృగుమహర్షి కూతురుగా ఉన్నప్పుడు ఆవిడ విష్ణువుని అడిగిందట, నేను నీతో పాటు ఎక్కడుండాలి అంటే నా హృదయంలో ఉండమన్నట్టు.
భార్యని హృదయంలో ఉంచుకోవాలి, ఆమె మీ మనసుగా ఉండాలి అని భగవంతుడి కథే మనకు తెలియజేస్తుంది. లేదా హృదయంలో ఉంచుకోలేవు, అర్ధనారీశ్వర స్వరూపం నీలో సగమైపోవాలి భార్య. లేదా నీ నాలుక యందు ఉండాలి, నీ మొత్తం ఆలోచన, నీ మాట అంతా నీ భార్యగా ఉండాలి. అలాంటి వాళ్ళు ప్రఖ్యాతులవుతారు, అలాంటి వాళ్ళు హాయిగా ఉంటారు, వాళ్ళ జీవితం సుఖంగా ఉంటుంది. అది చెప్పడానికే పురాణాల్లో ఇలాంటి విషయాలు చెప్తారండి మనకి. ఈ అమ్మవారు లక్ష్మీదేవి విష్ణుమూర్తిని వరించిన తర్వాత ఇంద్రుడు ఆమె కోసం మళ్ళీ తపస్సు చేశాడు. తపస్సు చేస్తే అప్పుడు ఆమె అతనికి స్వర్గలక్ష్మిగా ఉండటానికి ఒప్పుకుంది. స్వర్గంలో ఒక లక్ష్మీ అంశ ప్రవేశించింది. లక్ష్మీదేవి విష్ణుమూర్తితోటే ఉన్నప్పటికీ ఆవిడ ప్రపంచంలో ఉన్న ప్రతి విషయంలోనూ తన కళని అంశని స్థాపించింది భగవంతుని యొక్క అనుమతితోటి. స్వర్గలక్ష్మిగా స్వర్గంలోనూ, సస్యలక్ష్మిగా పంటలయందు, గోలక్ష్మిగా లక్ష్మీ స్వరూపంగా గోవు యందు, ధనముల యందు, ధాన్యముల యందు ప్రతి చోట కూడా తన తాలూకు లక్ష్మీ అంశని అన్ని చోట్ల ప్రవేశపెట్టింది. అమ్మాయి కాస్త చక్కగా బాగుంటే అమ్మాయి లక్ష్మీ కళగా ఉందంట, లక్ష్మీ స్వరూపంగా కనిపిస్తుంది, లక్ష్మీ సాన్నిధ్యం కనపడుతుంది. బాగా ఒక 10-25 బస్తాల బియ్యము అవి కనపడితే అక్కడ ధాన్యలక్ష్మి సాన్నిధ్యం, సస్యలక్ష్మి సాన్నిధ్యం కనిపిస్తుంది. ఎక్కడ నిండుదనం ఉందో, ఎక్కడ సమృద్ధి ఉందో అక్కడ లక్ష్మి ఉన్నట్టు. మన దగ్గర నిండుతనం లేదు, సమృద్ధి లేదు. సమృద్ధిని సాధించేందుకు ప్రయత్నం చేయాలి. లక్ష్మి సాధన వల్లే సమకూరుతుంది. మళ్ళీ ఇందులో ఇంకోటి ఉందండి, ఉద్యోగినం పురుష సింహం ఉపైతి లక్ష్మి అన్నారు. సంస్కృతంలో ఒక శ్లోకం ఉంది ఇది. ఎవడైతే ప్రయత్నశీలుడుగా ఉంటాడో వాడికి లక్ష్మి దొరుకుతుంది. స్త్రీ పురుష భేదం లేదండి, పని చేస్తే లక్ష్మి సాధిస్తాం మనం ఏదైనా సరే. అన్ని రకాల లక్ష్ములని, విద్యాలక్ష్మిని, జ్ఞానలక్ష్మిని, ధైర్యలక్ష్మి, సాహసలక్ష్మిని కూడాను ప్రయత్నమే చేయాలి. ఆ ప్రయత్నాన్ని శ్రద్ధగా చేయాలి. ఈ క్షీరసాగర మథనం కథ విన్న వాళ్ళకి చాలా మంచిదని చెప్తారండి. శుక్రవారం నాడు చక్కగా లక్ష్మీ పూజ చేసుకుని ఈ కథని సావకాశంగా వినండి. దీంట్లో చాలా డీటెయిల్స్ ఉన్నాయి, ఇంకా చాలా డీటెయిల్స్ నేను వదిలిపెట్టాను, మనకి పెద్దగా సమయం లేదు, తెలిసిన కథే కదా అని బ్రీఫ్గా చెప్పాను. కానీ దీని మీద చక్కగా పిల్లలకి చెప్పండి, మీరు ఒకసారి తలుచుకోండి. మంచి పుస్తకం ఏదైనా ఉంటే ఆ పుస్తకం తీసుకుని చదువుకోండి. మనం ఇది శ్రద్ధగా ఉండవలసిన నెల అనేది జ్ఞాపకం పెట్టుకోండి. లక్ష్మీ పూజ చేసుకుని ఎవరైనా ఒక ముత్తైదుకి ఒక తాంబూలం కనుక ఇస్తే చాలా మంచిది, శుభం జరుగుతుంది. నమస్కారం.